అదియునుగాక కోలుపులినైనను గారెను పోతునైనను ఉన్మద కరినైనను ఉగ్ర మృగనాథునినైనను గిట్టి ముట్టి పెట్టిదముగా కాలగేలను గడింది మగంటిమి ఉల్లసిల్ల పట్టదు అడగంగమాత్యుడు గడున్ విరంగదు చూపు పిచ్చలించుగా విరంగందుచు పిచ్చలింపగన్. మత్స్యదేశంలో దున్నపోతులు కానీ, ఏనుగులు కానీ, సింహాలు కానీ, వృషభాలు కానీ వాటిని కొమ్ములతో గట్టిగా పట్టుకుని ఓడిస్తారు. మీరు బాహుబలి సినిమా చూశారనుకోండి, అవేంటి అదంతా కూడా ఏదో టెక్నిక్ ప్రకారంగా చేస్తున్నది, నిజమైనటువంటిది కాదు. ఈ భీమయ్య అంటే అక్కడ ఉన్నటువంటి కాలుతో చేతితోనూ అట్లా ఇట్లా అనేస్తాను, అవన్నీ కూడా ఓడిపోతాయి, చనిపోతాయి. నా యొక్క శక్తి స్టామినా అటువంటిది అంటున్నాడు. అన్నగారికి ధైర్యం చెబుతున్నాడు. వంటే కాదు, రాజుగారిని ఆనందింపజేయాలంటే కుస్తీ పోట్లు కూడా చేస్తాను, మల్ల యుద్ధాలు చేస్తాను, ఆ కుస్తీ పోట్లలో వాళ్ళందరినీ ఓడించేస్తాను. ఆ అన్నగారు మీరు భయపడక్కర్లేదు, నేను చంపనులే, వాళ్ళని ప్రాణాలతో వదిలిపెడతాను కుస్తీ పోట్లు మల్ల యుద్ధం చేసే వాళ్ళని అన్నారు. ఆరాలికో అన్నపాకి స్యాత్ సూపకర్తాతు శాకకృత్ తైలాన్నం పచతే యత్తు గోవికర్త స ఉచ్యతే. అన్నపాకం చేసేవాడిని, అన్నపాకం చేసేవాడిని, శాకాలను వండేవాడిని, తైల అన్నం వండ అంటే మనకి పులిహార ఇవన్నీ కూడా తిరగమాత వేసి నూనె వేసి చేస్తారు కదా, అటువంటి ఆహారాలన్నీ కూడా నాకు వచ్చన్నా అని చెబుతున్నారు. మహామంతుడు, మతిమంతుడు, పండితుడు, మహాభారతమే చెబుతోంది. భీమయ్య ఎంత చదువుకున్నవాడు అంటే ఎక్కడైనా సరే ఒక రాష్ట్రము, జిల్లా, మండలము, ఊరు, పల్లె, అక్కడ జనాలు ఎంతమంది ఉన్నారో చూడంగానే కనిపెట్టేస్తాడు. ఎక్కడ నీళ్లు వాటర్ పడుతుందో, బోరు ఎక్కడ వేయాలో అది కూడా చెప్పగల శక్తి కలిగినటువంటి వారు. అదేవిధంగా యుద్ధంలో కూడా నైపుణ్యం ఉంది. అస్త్రశస్త్రాలే అక్కర్లేదు, చెట్లు ఉన్నా చాలు, రాళ్ళు ఉన్నా చాలు, వాటితోనే యుద్ధం చేస్తానన్నయ్య అనేటువంటి శక్తి కలిగిన వాడు భీమయ్య అన్నమాట. గోవికర్త, ఎద్దులను అణచగలవాడును, మాటలు తెలిసిన వాడిని. గో అంటే 15 రకాలుగా అర్థం ఉన్నాయి. గో అంటే వేదము అని, గో అంటే సూర్యకిరణాలని, గో అంటే భూమి అని, గో అంటే గోవు అని. ఈ విధంగా పద్య గద్యాలతో మాటల నేర్పు కూర్పు కలిగినటువంటి వాడు మన భీమయ్య. సూపకర్త, ఉపకర్త అంటే చక్కగా ఉపకరించేటువంటి వాడు, సహకరించేటువంటి వాడు, అందిపుచ్చుకునేటువంటి వాడు, తలలో నాలుక లాంటి వాడు.
అని చెబుతున్నారు. ఇట్లు నానా ప్రకారంబుల అతని మనంబున పడియుచు వలలుడును సమాక్ష వహింతు ఆ మహీపతి నీవు ఎవ్వరివాడా అని అడిగననేని పాండవాగ్రజునకు పానసంబు చేయుదు. నేను వంటవాడినండి, పాండురాజు గారి యొక్క పిల్లలు ఎవరైతే ఉన్నారో ధర్మరాజు గారికి నేను చక్కగా వారి యొక్క వంటశాలలో పాకయజ్ఞాన్ని చేసిన వాడిని. ప్రతిరోజు కూడా మహానివేదన రాజుగారు తినేటువంటి ఆహారం కూడా నాది, నేను చేస్తేనే దానిలో నా చెయ్యి ఉన్నది, అనగా నేను వండితేనే వారు ఆహారాన్ని దేవుడికి నివేదన పెట్టారు, స్వీకరించారు అని చెబుతా అన్నారు. నాయన అర్జున, నువ్వు ఎలా ఉంటావురా అన్నారు. ఖాండవమేర్చ దేవతలుగానని ఈశ్వరుంగాంచి దౌర్బలోద్దండ మహాసుర ప్రతతి దర్పమడంచి ప్రియంబువనర్చే ఆఖండలుడు ఉన్న గద్దియ సగంబున నుండి, ఆఖండులుడున్న గద్దియ సగంబున నుండి మహానుభావుండు ఇతండొక మర్త్యు చేరి అనుదాత్తత నిమ్మెయ్యి గొల్చువాడకో. ఖాండవ దహనం చేసినటువంటి వాడు దేవతలకు కూడా కనపడని శరీరాన్ని శుష్కింపజేసుకుంటే గాని పరమశివుడు ప్రత్యక్షం గారు. అటువంటి పరమశివుణ్ణి ఇంద్రకీలాద్రి పర్వతం, హిమాలయ పర్వతం దగ్గర ఉన్నటువంటి ఇంద్రకీలాద్రి అన్నారు. అక్కడ తపస్సు చేసి పరమేశ్వరుడి యొక్క అనుగ్రహంతో పాశుపతాస్త్రాన్ని సంపాదించుకోవటమా, ఇంద్రలోకానికి వెళ్ళి శస్త్రాస్త్ర సంగీత నైపుణ్యాన్ని సంపాదించుకున్నటువంటి అతను ఆఖండలుడున్న గద్దియ సగంబున నుండే. ఆఖండలుడు అంటే ఇంద్రుడు. ఇంద్రుని యొక్క ఆసనంలో సగభాగాన్ని ఆక్రమించాడు. మన ఇంటికి ఎవరైనా వస్తే సోఫాలో ఉంటే రండి కూర్చోండి అని సోఫాలో సగం చోటు ఎలా అయితే ఇస్తామో, సాక్షాత్తు నరనారాయణులలో నరుడుగా, ఆది ఋషులలో మొదటివాడుగా పాశుపతాస్త్రాన్ని సంపాదించి దేవలోకానికి వెళ్ళి దేవేంద్రుణ్ణి ఆనందింపచేసినటువంటి శక్తి కలిగినటువంటి అర్జునుడు ఒకరి కింద అణిగి మణిగి చేతులు ఇలా అనుకుంటూ ఉండగలడా అంటున్నారు. అన్నగారు, నాకు సంగీతం వచ్చు, నేను దేవలోకంలో సంగీతాన్ని నేర్చుకున్నాను. గీతం నృత్యం విచిత్రం చ వాదిత్రతం వివిధం తథా శిక్షయిష్యామి అహం రాజన్ విరాటస్య పురస్త్రియః. నాకు ఒక శాపం ఉన్నది, ఊర్వశి శాపం పెట్టింది, ఇంద్రలోకంలో ఒక సంవత్సరం పాటు పేడివాడిగా ఉంటాను అని బృహన్నల, అదే బృహన్నర నరనారాయణులలో నరుడు అంటే అర్జునుడు.
మనకి అహేడమానో అహేళమానో డాకి లా పలకవచ్చు. అదేవిధంగా వలలుడు వభయోరభయ వేద అంటారు. వసంత పంచమి బసంత పంచమి వాని బా పలకచ్చు అన్నమాట. మనం పూర్వ అంటే తూర్పు, ఉత్తరాది వాళ్ళు పూర్వు అంటారు. పూర్వ అంటే తూర్పుని పూర్వ అంటాం, వాళ్ళు పూర్వు అంటారు. వకారాన్ని బకారాన్ని రెండూ కూడా సమంగా వాడుతూ ఉంటారు. అది అక్షరాల యొక్క సౌకుమార్యం, అక్కడ పలికేటువంటి మాండలికము, ఆ యొక్క పట్టు ఉంటుందన్నమాట. మహాగణపతి మగాగణపతి అంటూ ఉంటారు కదా కొన్ని కొన్ని ప్రాంతాలలో. ఆ విధంగానే నేను బృహన్నర బృహన్నల అనేటువంటి నామాన్ని చెప్పారు. అది కూడా కాక నాకు నృత్యం వచ్చు కాబట్టి రాజుగారు విరాటరాజు కుమార్తె ఉన్నది కదా, ఆమెకి సంగీతం నృత్యము నేర్పిస్తాను ఆ రాజ్యంలో ఉన్న ఉత్తమ కన్యలకు అన్నారు. ఉత్తమ కన్యాజనులకు నృత్తము కరపంక నాకు నేర్పుగలదు తద్వృత్తమునను నను ఏలుము చిత్తమునకు నెక్కంబనులు చేసెదన్ అందున్. నాకు నాట్యము నృత్యము నృత్తము తెలుసు, దేవలోకంలో నేర్చి ఉన్నాను, వాయిద్యాలు నేర్పుతాను, ఆచార్యుడుగా ఉంటాను, డ్యాన్స్ మాస్టర్గా అని చెప్పారు. ఆనందింపజేస్తా.